కార్తీక్ అయితే ఇంకా సీఈఓ కోసం ఈ విధంగా దీపన చేయాలనుకుంటే జ్యోత్స్న కరెక్ట్గా ఇదే ప్లాన్ చేస్తుంది అని తను అనుకుంటూ ఉంటాడు. ఇంకా శివనారాయణ కూడా అయితే నువ్వు చెప్పిన నిర్ణయం చాలా బాగుంది కార్తీక్, ఇప్పుడు నా కూతురు విషయంలో నేను చేసిన తప్పుని కాస్తైనా నేను సరిదిద్దగలను అని చెప్పన్న నమ్మకం వచ్చింది. ఇప్పుడు శ్రీధర్ని సీఈఓగా చేసిన తర్వాత అటు ఎవరికీ సమస్య లేదు, నా కూతురు సంతోషమే నాకు కూడా కావాల్సింది, వాళ్ళిద్దరూ మన వల్లే విడిపోయారు, అలాంటిది ఇప్పుడు వాళ్ళిద్దరిని కూడా మనమే కలపాలి కార్తీక్ అని చెప్పనంటే, అవును తాతయ్య అని చెప్పంటే, అయినా కార్తీక్ మీ నాన్న సడన్గా ఒప్పుకున్నాడే నువ్వేం చెప్పలేదా అని చెప్పనంటే, తనకి జరగాల్సింది అయితే చెప్పాను తాతయ్య, అంతేగాని తర్వాత తనైతే చెప్పాడు ఈ విధంగా అని చెప్పనని అని అంటాడు. ఇంకా కాంచనాని అలాగే శ్రీధర్ని ఇద్దరిని కలపాలని చెప్పని ఇంకా కార్తీక్ అలాగే శివనారాయణ ఇద్దరు ప్లాన్ చేస్తారు. నాన్ని సీఈఓ చేసిన దానికి నీకేం కోపం లేదా అమ్మా అంటే, అప్పుడు ఇంకా కాంచన అయితే చాలా నవ్వుతూ నాకెందుకు ఉంటుందిరా కోపం అని చెప్పి అంటుంది. చూసావా బావా, అత్తయ్యకి కూడా సీఈఓ మామయ్య సీఈఓ అవ్వడం తనకు కూడా ఇష్టమేను అని చెప్పని అంటుంది. కానీ జ్యోత్స్న అయితే మాత్రం దీపని కాకుండా శ్రీధర్ని చేసింది అంటే నా ప్లాన్ వర్కౌట్ చేసుకోవచ్చు అని చెప్పనని జ్యోత్స్న అయితే అనుకుంటుంది. అప్పుడు తనంతట తానే తాతయ్య చేత్తోనే తన్ని ఈ దానికి పని అన్ఫిట్ అని చెప్పి అన్నట్టుగా చేసి తన్ని చేద్దాము అని చెప్పని తనైతే అనుకుంటుంది. ఇంకా అలా అనుకునిందో లేదో ఇంకా జ్యోత్స్న అయితే తన పనులు అయితే మొదలు పెడుతుంది. ఏంటి మావయ్య నువ్వు సీఈఓగా అవుతానని చెప్పని ఒక్క విషయం కూడా నాకేం చెప్పలేదు అని అంటే, అన్నీ నువ్వు నాకు చెప్పి చేస్తున్నావా అని చెప్పని తనైతే అంటాడు. అంటే వాళ్ళ మనిషిగా ఉంటూనే కార్తిక్కి హెల్ప్గా ఉంటాడు.